ఓకే. అమ్మ ఈ నాభి స్థానం గురించే చెప్తున్నారండి, కేంద్ర స్థానం గురించే ఈ శ్లోకంలో కూడా. అమ్మ ఈ జగత్తుకి మనకి కేంద్ర స్థానం, ఆలవాలము, మొదలు, పాదు వంటిదని చెప్తున్నారండి. ఇక్కడ కూడా మళ్ళీ నాభి గురించే చెప్తున్నారు. ఈ నాభి ఎంతమందికి ఆశ్రయం ఇచ్చింది, ఎవరెవరికి ఆశ్రయం ఇచ్చింది అని చెప్పి ముందర సంబోధన హే గిరిసుతే. గిరిసుతే అంటే పర్వతరాజపుత్రిక అయిన పార్వతీదేవి, లలితా పరాభట్టారిక, రాజరాజేశ్వరి దేవి, హైమావతి, మహాత్రిపుర సుందరి అయిన జగజ్జనని, నువ్వు ఎంతో మందికి ఆశ్రయం ఆధారం ఇస్తున్నావు తల్లి అంటున్నారు. ఎంతెంత గొప్ప వాళ్ళకో చూడండి. గొప్ప వాళ్ళకు ఆశ్రయం ఇస్తున్నారంటే మనలో కూడా శ్రద్ధ, ఆసక్తి, వినయం పెరుగుతాయి. ఎవరా మహావీరులు, గొప్పవారు ఒక్కొక్కటిగా చూద్దామండి. మొట్టమొదటిది స్తనముకుల రోమావళిలత కుండం అంటున్నారు. రోమావళి అంటే నాభి నుండి మొదలైన నూగారు, ఇది మొదలు, ఆలవాలం పట్టు అన్నమాట. ఎవరికి ఆశ్రయం ఇచ్చిందంటే మొదట కుసుమశర తేజోహుత భుజ, మహావీరుడు అయిన మన్మథుడు అగ్నితో రగిలిపోతున్నాడు, తాపంతో రగిలిపోతున్నాడు. మన్మథుడికి అమ్మవారు ఆశ్రయస్థానం, ఆధారస్థానం అయ్యింది. రెండవది ఎవరు? రతేర్లీలాగారం. రతేహే అంటే రతిదేవి, మన్మథుని యొక్క సతీమణి. ఆవిడ మహాపతివ్రత అండి. మన్మథుడు రతీదేవి ఇద్దరూ కూడా అమ్మవారి యొక్క భక్తులే. అందుకనే తరచూ మన్మధుని పేరు తరచూ వింటూ ఉంటాం మనము సౌందర్యలహరి శ్లోకాలన్నింటిలో. ఆ భక్తులకు అంత కీర్తి తెచ్చిపెడుతుంది అమ్మ. మన్మధుడు అంటే కామదేవత. అసలు కామం లేకపోతేనే జగత్తు లేదు కదండి. ధర్మానికి విరుద్ధం కాని కామం చాలా మంచిది, చాలా శ్రేయోదాయకం. అంటే ఈ సత్సంగాలు వినాలి అనేది ధర్మమైన కోరిక. చక్కటి త్యాగరాజ కృతులు, అన్నమయ్య కృతులు పాడాలి అన్నది ధర్మమైన కోరిక. ధర్మానికి విరుద్ధంగా ఉన్నాయి అలాంటి కోరికల దగ్గరికి వెళ్ళకూడదు. అవి ఎప్పుడూ కూడా శాస్త్రం సమ్మతించదు. ధర్మంతో కూడిన పనులు, ధర్మంతో కూడిన ఆలోచనలు, బుద్ధి, కర్తవ్యం ఇవి చాలా అవసరం సృష్టిలో. అది చెబుతున్నారు ఇప్పుడు. ఆవిడ మహాపతివ్రత రతీదేవి. ఆవిడ కూడా ఈ నాభిస్థానాన్ని తన యొక్క గృహంగా మార్చుకుంది అంట. మూడవది ఎవరు? ఇది అత్యద్భుతమైనదండి. నాభిహి అంటే బిలద్వారం, సిద్ధేహే గిరిశ నయనానాం అంటే పరమశివుని యొక్క ఆశ్రయస్థానం కూడా అమ్మవారి యొక్క నాభియే. ఎలా అంటే బిలద్వారం సిద్ధేహే, బిలం అంటే గుహలు ఒక అర్థం అండి. గుహలను ఒక అర్థం. గుహలలో మామూలుగా ఏం చేస్తారు? తపస్సు చేసుకునే తపస్విలు, యోగులు అక్కడ ఉంటారు. ఆ తపస్సు ఎవరు చేస్తున్నారు ఇక్కడ? గిరీష అంటే పరమశివుడు. పరమశివుడు తపస్సు చేస్తున్నాడు. అమ్మవారు అయ్యవారు ఇద్దరూ కూడా ఒకళ్ళ గురించి ఒకళ్ళు తపస్సు చేసుకొని ఒకళ్ళ గురించి ఒకళ్ళు సిద్ధి పొందారండి. వాళ్ళ యొక్క తపస్సు ద్వారానే ఒకరికి ఒకరు పొందబడ్డారు శివపార్వతులు ఇద్దరు. అందుకనే జననీ జనకులు అయ్యారు. జగత్తు మొత్తానికి శివుడు తపస్సుకి బిలద్వారం లాంటిదంట. ఆ ద్వారం అంటే ప్రవేశించే స్థానం అది. ఆ నాభిస్థానం కేంద్ర స్థానం, మధ్యస్థానం. అందుకనే ఇంతమందికి ఆధారభూతమైనది తల్లి, ఆశ్రయమైనది తల్లి. పరమశివుడికి, మన్మథుడికి, రతీదేవికి కాకుండా మనందరికీ కూడా సర్వ ప్రాణికోటికి, సర్వభూతములకి, చరాచర సృష్టికి మొత్తం కూడా ఆలవాలం పాదు వంటిది తల్లి. ఈ రకంగా భావన చేసుకోవాలండి. అర్థమైందా అండి? యాక్చువల్గా ఈ శ్లోకాలన్నీ చాలా మంది ప్రవచనకర్తలు దాటివేస్తారండి, ఎందుకో నాకు తెలీదు. కానీ ఇవి చాలా ఇంపార్టెంట్ శ్లోకాలు. అమ్మవారి నాభి గురించి గాని స్తన్యముల గురించి గాని చెప్పడానికి ఇష్టపడరు ఎక్కువగా.